ఏపీలో ఇసుకకు సంబంధించి సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇసుక అక్రమ తవ్వకాల నిలిపివేతకు కలెక్టర్ల కమిటీని అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే సంచలన ప్రకటన చేసిందనమాట. ప్రజెంట్ ఏపీలో ఇసుక అనేది భారీగా రేటు పెరిగిపోవడంతో అక్రమంగా దీన్ని అయితే తవ్వకాలు చేస్తూ ఉన్నారు. అందులో పోలీసులతో పాటు వివిధ విభాగాల అధికారులు కూడా అయితే ఉండాలని చెప్పేసి కమిటీలు అయితే చెప్తూ ఉందన్నమాట. ఎన్జీటీ సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ ఇసుక రవాణా అక్రమ రవాణా తవ్వకాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రతి పేదవాడికి కూడా అందే విధంగా ఇసుకని తీసుకురావాలని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచేసి అక్రమంగా తరలిస్తూ తవ్వేస్తూ సో ఎవరికి మేలు చేకూర్చడం కోసం అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యలు చేసింది. సో ఖచ్చితంగా దీనిపై సంస్కరణ అయితే చేయాలని, అక్రమ తవ్వకాలు వెంటనే నిలిపివేసే విధంగా కలెక్టర్లతో కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇందులో అయితే తెలియజేశారు. సో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా ఇసుక అనేది తక్కువ రేటుకి అయితే దొరికే విధంగా అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇప్పుడు మనకి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.